BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు రియాక్షన్ అండ్ రెస్పాన్స్ ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం తెలుసుకుందాం. రియాక్షన్ అంటే ప్రతిచర్య, రెస్పాన్స్ అంటే ప్రతిస్పందన. ప్రతిచర్యలో ఆలోచన ఉండదు, ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళనలో ఏం చేస్తున్నామో మనకే తెలియదు. ప్రతిస్పందనలో ఆలోచన ఉంటుంది, కాస్త నిదానంగా ఆలోచించి దానికి తగిన రీతిలో ప్రతిస్పందిస్తుంటాం. రియాక్షన్ వల్ల మన అజ్ఞానం బయటకు వస్తుంది, రెస్పాన్స్ వల్ల మనలో ఉండే విజ్ఞానం బయటకు వస్తుంది. దీనినే మనకి అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే గూగుల్ CEO Sundar Pichai గారు తన జీవితంలో జరిగిన ఒక రెస్టారెంట్ ఇన్సిడెంట్నే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. సుందర్ పిచ్చై గారు ఒకసారి ఒక రెస్టారెంట్కి వెళ్తే ఆ రెస్టారెంట్లో ఒక లేడీ మీద అనుకోకుండా ఒక బొజ్జింక పడిందట. వెంటనే గందరగోళానికి గురై పెద్ద పెద్ద కేకలేస్తూ ఆ కేకల్లో ఆ గందరగోళంలో చేతులు అటు ఇటు ఊపుతూ మొత్తం మీద ఆ బొజ్జింకని బయటికి గెంటేయగలిగింది. బయటికి గెంటింది, కానీ ఆ బొజ్జింక వెళ్ళి మరో మహిళ మీద పడింది. అక్కడ కూడా మళ్ళీ అదే పరిస్థితి. ఆమె కూడా మళ్ళీ అదే రీతిలో గందరగోళం చేస్తూ దాన్ని కూడా ఆవిడ కూడా తోసేయగలిగింది. అది అనుకోకుండా సర్వ్ చేయడానికి అటు ఇటు తిరుగుతున్న ఆ వెయిటర్ మీద అది పడింది. వెయిటర్ దానికి రియాక్ట్ కాలేదు, ప్రతిచర్య చూపించలేదు, ప్రతిస్పందన చూపించాడు. దాన్ని గమనించాడు, ఆ కోకరి చేంజ్ చేస్తుందని చెప్పి. దాని యొక్క గమనాన్ని చూసిన తర్వాత అది నిదానంగా ఆగిన తర్వాత చేత్తో దాన్ని పట్టుకుని ఆ రెస్టారెంట్ బయటికి దాన్ని విసిరేశాడు. సుందర పిచ్చి గారు కాఫీ తాగుతూ ఈ తమాషానంతా పరిశీలిస్తూ దానిలోంచి సుందర పిచ్చి గారికి కొన్ని కొన్ని ఆలోచనలు పుట్టుకొచ్చినాయి. అవే ఆయన తన ఆర్టికల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఆ మహిళలు ఇద్దరూ చేసిన అలరికి ఆ కేకలకి కారణం ఆ బొజ్జింకే అయితే మరి ఆ వెయిటర్ ఎందుకు చేయలేదు? వాస్తవానికి సమస్య బొజ్జింక కాదు, ఆ బొజ్జింక వల్ల కలిగిన అసౌకర్యానికి తట్టుకోలేక ఆ మహిళలు చేసిన గందరగోళం అది. అప్పుడు సుందర పిచ్చి గారు అంటారు, దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సహజంగా మనల్ని కలవరపెట్టేది తండ్రి సముదాయింపు, బాస్ కేకలు, భార్య కేకలు ఇవి కాదు. ఆ కేకల వల్ల కలిగే అసౌకర్యాన్ని తట్టుకోలేక మనం చూపించే ప్రతిచర్యే ఆ సమస్యకు మూలం. రోడ్డుపై జరిగే ట్రాఫిక్ జామ్ నిజంగా మనల్ని డిస్టర్బ్ చేయదు, కానీ ఆ ట్రాఫిక్ జామ్ వల్ల కలిగే అసౌకర్యాన్ని ఎదుర్కోలేకే మనలో అసహనం చెలరేగుతుంది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే సమస్య కంటే సమస్యకు మనం చూపే ప్రతిచర్యే జీవితంలో గందరగోళం కానీ ఆందోళన కానీ అనేక సమస్యలు కానీ సృష్టిస్తూ ఉంటుంది. దానికోసమే జీవితంలో రియాక్ట్ అంటే ప్రతిచర్య చూపించకుండా రెస్పాండ్ అంటే ప్రతిస్పందన చూపించే ప్రయత్నం చేయండి. ఆ మహిళలిద్దరూ కూడా రియాక్ట్ అయ్యారు, కానీ ఆ వెయిటర్ రెస్పాండ్ అయ్యాడు. కాబట్టి చాలా సమస్యలు మనల్ని వేధిస్తున్నాయి అంటే దానికి ప్రధాన కారణం మన యొక్క రియాక్షనే తప్ప అసలు సమస్య కాదు. సమస్యకు రెస్పాండ్ అవ్వడం మనం అలవాటు చేసుకుంటే అన్ని సమస్యలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.